పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గాయత్రి విద్యానికేతన్ విద్యా సంస్థల వారు నిర్వహిస్తున్న యాన్యువల్ డేలో పెద్దపల్లి mla చింతకుంట విజయరమణ రావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతీ దేవికి పూలమాల వేసి విద్యార్థులు అందరూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, విద్యార్థులకు మంచి భవిష్యత్తునివ్వాలని గాయత్రి యాజమాన్యాన్ని కోరారు. అనంతరం ఎమ్మెల్యేను గాయత్రి యాజమాన్యం ఘనంగా శాలువాతో సత్కరించారు.
I don't want to take much more time, but this is a very precious time because of ఇంత ఎక్కువ మందిని మేము ఒకేసారి ఒకే కాడ చూడడం, కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాకు ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇప్పటికే సమయాభావం వల్ల చాలా లేట్ అయిపోయింది. మన స్కూల్ గురించి అంతా కూడా నేను చెప్పాను కదా అండి. So me on the special occasion MLA sir గారు.
గాయత్రి పటిష్టంగా ఉందో దానికి నిదర్శనమే ఇవాళ ఇంత పెద్ద అటెండెన్స్. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా పిల్లలకు మంచి చదువునిచ్చి, పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చి, ఒక ఇంజనీర్నో, ఒక డాక్టర్నో, ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్ గానో, ఒక ఐపీఎస్ గానో, ఒక ఐఎస్ఎఫ్ గానో, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ మరి నేషనల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆడినటువంటి స్టూడెంట్లు మరి ఇక్కడ ఉన్నట్టు నాకు తెలుసు. రాబోయే రోజుల్లో అటువంటి క్రీడల పట్ల ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లల్ని కూడా తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.